అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో మొదలు పెడుతున్నాను. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ అన్నది చాలా ఇంట్రెస్టింగ్ అండి. దీన్ని అయితే ఎండ్ వరకు చూడండి అండ్ నేను చెప్పేది మీరు కూడా అమలు చేయడానికైతే ప్రయత్నించండి. మన ముస్లిమ్స్ చాలామంది కొన్ని ప పనులు చేస్తూ ఉంటారండి. అవి ఏమనుకుంటారంటే వాళ్ళు దీంట్లో తప్పేముంది, మేమేం పెద్ద తప్పేం చెయ్యట్లేదే, దీంట్లో షిరిక్ ఏముంది, బిద్దాత్ ఏముంది, మన సొసైటీ కల్చర్కి ప్ర కల్చర్ ప్రకారం మనం నడుస్తున్నాం కదా అని అనుకుంటారు. ఆ తప్పుల్లో మన వాళ్ళు చేసే తప్పులు మెయిన్గా ఓణీల ఫంక్షన్ అని చెప్పేసి ఈ మధ్య కొత్తగా మొదలుపెట్టారు. అలాగే మెచ్యూర్ ఫంక్షన్ అంటే పెద్ద మొదటి పుష్పవతి అయినప్పుడు చేసే ఫంక్షన్, ఇంకోటి వచ్చేసి సుంతి ఫంక్షన్. ఇవి మన వాళ్ళు చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారండి. ఏవైతే మనకి ఖురాన్ ద్వారా కానివ్వండి, హదీస్ ద్వారా కానివ్వండి నిరూపితం కాలేదో ఆ పనులైతే వీళ్ళు చేసి దాంట్లో తప్పు లేదు అని అయితే వీళ్ళు అనుకుంటూ ఉంటారు. కానీ ఒక్కసారి మీరు ఆలోచించారా, మనం అసలు ఎందుకు చేయాలి ఇవన్నీ? ఎక్కడైనా మనకు అల్లా సుబానవతాల చేయమని చెప్పాడా? అల్లా సుబానవతాల మనం పుట్టినప్పటి నుంచి చచ్చిపోయే వరకు మనం ఏవి సెలబ్రేట్ చేసుకోవాలి, మన పండుగలు ఏంటి, మనం పెళ్ళి ఎలా చేసుకోవాలి, మనం పుట్టినప్పుడు ఎలా చేసుకోవాలి, మొత్తం మనకు క్లియర్గా హదీ మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సున్నత్ ద్వారా తెలియపరచబడింది. అలాగే ఖురాన్లో కూడా ఉంది. కానీ మన వాళ్ళు చేసే ఈ ఫంక్షన్స్ ఏవి దాంట్లో ఇన్వాల్వ్ అవ్వవు, అయినా కూడా వీళ్ళు చేస్తారు, తప్పేముంది అని అనుకుంటారు. తప్పేనండి. చూడండి, నేను ఇక్కడ ఒక విషయం అయితే క్లియర్ చేసేస్తున్నానండి. హిందూస్ అయినా ముస్లిమ్స్ అయినా క్రిస్టియన్స్ అయినా వేషధారణ విషయంలో ఎప్పు ఎప్పుడైతే మన ఒళ్ళు కనిపించదో, మన ఒళ్ళంతా కప్పి లూజ్గా ఉండిద్దో అలాంటి బట్టలు కానివ్వండి ఏదైనా కూడా మనం ఏ రిలీజన్ వాళ్ళదైనా వేసుకోవచ్చు. ఎవరి ఆచారం ప్రకారమైనా ఆ డ్రెస్ మనకి ఒళ్ళంతా కప్పినట్టుగా ఉంటే మనం చేసుకోవచ్చు. మనం వాళ్ళు ఇచ్చినది తినొచ్చు, మనం చేత్తో వాళ్ళు తినొచ్చు, వాళ్ళకి ఏదైనా హెల్ప్ కావాలంటే మనం చెయ్యొచ్చు, మనం వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయొచ్చు, అవేం తప్పు లేదండి. దాన్నైతే అల్లా సుబానవతల కానీ మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కానీ ఎక్కడా నిషేధించలేదు. కానీ దీని విషయంలో వచ్చినప్పుడు మాత్రం అల్లా సుబానవతాల చెప్పిన విధంగా మనం నడుచుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ పాయింట్ అండి, సుంతి. ఇప్పుడు సుంతి అన్నది ఎలా చేస్తారు, ఏం చేస్తారో ఒక ముస్లిమ్స్కే తెలుసు, కానీ వేరే రిలీజన్ వాళ్ళకి దాని గురించి తెలీదు. ఇది ఎప్పుడు చేసేయాలి? పిల్లలకి మెచ్యూరిటీ రానప్పుడు, వాళ్ళకి ఊహ కూడా తెలియనప్పుడు మనం చేసేయాలి. ఇంకా పిల్లలు నడవనప్పుడు మనం చేసామనుకోండి, అది కొంచెం చిన్న లేయరే కదా కట్ చేసేసేది, వాళ్ళు అలా పడుకొని ఉంటారు కాబట్టి ఈజీగా అయిపోయిద్ది. కానీ మన వాళ్ళు ఆడ్ నెంబర్స్లో చెయ్యాలి, వాడు పెద్దవాడు అవ్వాలి, ఫైవ్ ఇయర్స్ రావాలి, సెవెన్ ఇయర్స్ రావాలి, నైన్ ఇయర్స్ రావాలి, లెవెన్ ఇయర్స్ రావాలి అని తనకి మొత్తం స్పృహ వచ్చేసిన తర్వాత, అంత ఆలోచన శక్తి వచ్చేసిన తర్వాత అప్పుడు అరే నీకు సుంతీరా అని నలుగురిలో టామ్ టామ్ చేసి తనకు సుంతి చేయించి ఒక రెడ్ క్లాత్ తన చుట్టూ చుట్టేసి మళ్ళేమో వాళ్ళు రావడం, వీళ్ళందరూ చూడడం అసలు ఎంత వరస్ట్గా చేస్తున్నారంటే అసలు మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకి ఒక ఆడకి దానికి ఒక ఆడదానికి ఒక మగాడికి మగాడికి మధ్య కూడా పర్దా ఉందని చెప్పాడండి. అలాంటిది సుంతి అన్న పేరుతో ఊరంతా ప్రచారం చేసి అసలు మీరు ఏం చేస్తున్నారో మీకైనా అర్థమవుతుందా? మీరు ఎంత తప్పు చేస్తున్నారో మీకు తెలియట్లేదు. ఇవి మనం ఒక సమాజానికి ఒక రాంగ్ ఎగ్జాంపుల్ కూడా ఇస్తున్నామండి. ఇస్లాం అంటే సుంతి చేస్తారు, అదేదో చేసేస్తారు, అది తప్పకుండా చెయ్యాలా, అది చెయ్యాల్సిందే. కానీ పర్టికులర్గా అంత పెద్ద వయసు వచ్చిన తర్వాత చేయడం వల్ల అది చూడ్డానికి కూడా బాగుండదు. ఇంకా ఓనీల ఫంక్షన్, ఓనీల ఫంక్షన్ గురించి ఇస్లాంలో ఎక్కడైనా ఉందా? మీరు వేరే రిలీజన్ వాళ్ళు ఓనీల ఫంక్షన్ చేస్తారు, దాంట్లో కూడా అందరు చేయరు, కొంతమంది, అది వాళ్ళకి వంశం నుంచి వస్తేనే వాళ్ళు చేస్తారు కుటుంబం. కానీ మన వాళ్ళు దాన్ని అడాప్ట్ చేసేసుకొని వీళ్ళ అమ్మాయిల్ని కూడా చక్కగా రెడీ చేసి ఓనీల ఫంక్షన్ అని చెప్పేసి ఒక స్టేజ్ ఎక్కించి కూర్చోబెట్టి రండి అందరూ మా అమ్మాయి ఓనీలు వేసుకునే వయసుకు వచ్చిందండి అని చెప్పేసి గ్రాండ్గా సెలబ్రేషన్, మెచ్యూర్ ఫంక్షన్. ఇప్పుడు మా అమ్మాయి పెద్దదైపోయిందండి, ఎవరైనా కావాలంటే లైన్ వేసుకోండి, లేకపోతే మ్యారేజ్ ప్రపోజల్స్ పెట్టండి అని చెప్పేటట్టుగా చక్కగా అమ్మాయిని రెడీ చేసి అందరూ వచ్చి ఆ అమ్మాయిని చూడడం. అసలు ఆ పనులేవీ లేవండి. మన అమ్మాయి మెచ్యూర్ అయిందంటే అసలు మనం ఎవ్వరికి చెప్పకూడదు. అండ్ ఇన్ఫ్యాక్ట్ నిజం చెప్పాలంటే ఈ మధ్యన నాన్ ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో హిందూస్, వాళ్ళే వాళ్ళ అమ్మాయిలు మెచ్యూర్ అయితే ఎవరికి చెప్పట్లేదండి, వాళ్ళే కామ్గా ఉంటున్నారు. కానీ మన ముస్లిమ్స్ అదేదో పెద్దగా వీళ్ళు వాళ్ళ ఆచారంగా ఇస్లాంలో ఉంది అన్నట్టుగా ఫీల్ అయిపోయి అమ్మాయి మెచ్యూర్ అవ్వగానే మే ఎవరు రావాలి, మేనత్తొచ్చి కూర్చోబెట్టాలంట. మేనత్తొచ్చి కూర్చోబెట్టడం ఏంటి? తనకి స్టార్టింగ్ డేస్ ఏం తెలియవు, తన ఆ నొప్పి భరించలేదు కాబట్టి తన ఇంట్లో పెట్టండి, కూర్చోపెట్టండి, కొంచెం ఆ నైన్ డేస్ తనకంతా ఎక్స్ప్లెయిన్ చేసి మంచి ఫుడ్ ఇవ్వండి, అంతేలే. కానీ తను బయటకు వెళ్ళకూడదు, తన ఇంట్లోనే ఉండాలి, తను ఎవరు ముట్టుకోకూడదు, తను చాపేసి మూలన కూర్చోపెట్టాలి. అసలు అవేవి ఇస్లాంలో లేవండి. నువ్వు ఎవరితో కలవకూడదు, నువ్వు ఎవరితో మాట్లాడకూడదు, నిన్నెవరైనా ముట్టుకున్నా కూడా మహిళ అన్నట్టు చూస్తారు. అసలు దానికి ఇస్లాంకి ఎటువంటి సంబంధం లేదు. మెచ్యూర్ అయినప్పుడు అమ్మాయి ఫంక్షన్ చేయాలి, అమ్మాయిని అలా మూలన కూర్చోపెట్టాలి, పసుపు రాయాలి, అలాంటివేవి ఇస్లాంకి సంబంధం లేనివండి. ఇలాంటి పనులు చేయకండి. నేను ఎప్పుడైనా ఇలాంటి వీడియోస్ చేసినప్పుడు నాకు కమెంట్స్ వస్తూ ఉంటాయి, వాళ్ళు అంటూ ఉంటారు, ఏ ఇది మేము ఎప్పటి నుంచో చేస్తున్నాము, ఇప్పుడు నువ్వు మానేయమంటే మేము మానేయాలా అని చెప్పేసి. అసలు మీరు ముస్లిమ్స్ అని ఎలా చెప్పుకుంటున్నారు? మీరు అల్లా యొక్క ఖురాన్ని ఫాలో అవుతున్నారా? మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సున్నత్ని ఫాలో అవుతున్నారా? అవ్వట్లేదు కదా. మరి అలాంటప్పుడు మీరు ముస్లిమ్స్ అని చెప్పేసి ప్రౌడ్గా చెప్పుకోవడం ఎందుకు? నేను ఇంత సీరియస్గా ఈ విషయాల గురించి ఎందుకు చెప్తున్నానంటే వీళ్ళ వల్ల మిగతా వాళ్ళు కూడా ముస్లిమ్స్ అంటే ఇలా చేస్తారు, ముస్లిమ్స్లో కూడా ఇలాంటి ఆచారాలు ఉన్నాయి, మీరు ముస్లిమ్స్ మీరు కూడా మాలాగా నల్లపూసలు ఏంటి మీ కత్త కట్టిద్దంట నల్లపూసలు మేము మగ మగపిల్లవాడు కడితే అని చెప్తారు. అసలు నల్ల పూసలు ఎక్కడున్నాయండి? అత్త కట్టాలి లేకపోతే మేనత్త కట్టాలి అని చెప్పి కూడా ఎక్కడా లేదే. ఇది మన వాళ్ళు క్రియేట్ చేసి మన రిలీజియన్ని చీప్గా అయ్యేటట్టుగా వీళ్ళు చేస్తున్నారు. అందుకే మేము చెప్తామండి, మేము మీరు విన్నా వినకపోయినా కూడా మేము చెప్తూనే ఉంటాము. ఇన్షా అల్లా అల్లా తలుచుకున్నాడంటే కొందరిలో అయినా మార్పు వచ్చిద్దని చెప్పేసి మా విశ్వాసం. మెచ్యూర్ ఫంక్షన్ చేయడానికి ఎన్నో లక్షలు ఖర్చు పెడతారు. తన్నేమో ఒక ఆట బొమ్మలాగా కూర్చోపెట్టి అందరు రావడం, తన్ని చూడడం, వీడియోగ్రాఫర్స్, ఇవన్నీ అసలు అల్లా సుబానవతాల మెచ్యూర్ అయితే ఒక అమ్మాయికి పరదా ఉందని చెప్పాడు. కానీ మనం ఆ మెచ్యూర్ అయిందన్న విషయాన్ని అందరికీ పబ్లిసిటీ చేసి మరీ చెప్తున్నాము. దీనివల్ల యూజ్ ఏముందో నాకు అర్థం కావట్లేదు. ప్రతిదీ మనం ట్రెండ్ ప్రకారం ఫాలో అవ్వాలి. వేరే వాళ్ళు ఏదైనా చేస్తే దాన్ని కూడా మార్పులు చేర్పులు చేసి మన ఇస్లాంలో ఉంది అని చెప్పేసి మనం కూడా దాంట్లో కలిపేసుకొని మనమే సొంతగా మన ఆచారాలను అయితే క్రియేట్ చేసేసుకొని దాన్ని ఫాలో అయిపోతూ ఉంటాం. ఎవరైనా చెప్తే మనకు కోపాలు వస్తాయి. కానీ నిజం చెప్పన చాలామందికి ఇవన్నీ తప్పు అని తెలుసు, అయినా కూడా వాళ్ళ మనసు ఒప్పుకోదు. ఏ తిని చెప్తే మనం వినాలా ఏంటి అని చెప్పేసి కొంతమంది, కొంతమంది అమ్మో ఎప్పటి నుంచో చేస్తున్నాము ఇప్పుడు మానేస్తే ఏదైనా చెడు జరిగిద్దేమో అని చెప్పేసి ఇంకొంతమంది, ఇంకొంతమంది అంటారు మాకు తప్పని తెలుసు, ఎప్పుడో మాకు హిదాయత్ అల్లా దారి చూపించినప్పుడు అప్పుడు మేము మారుతాము అంటాము అంటారు. కానీ ఒక్క విషయం గుర్తుంచుకోండి, అల్లా దారి కూడా మనకి ఎప్పుడు చూపిస్తాడు? మన మనసులో రావాలి. మనకి ఆ హిదాయత్ వైపు మనం అడుగులు వెయ్యాలి. వేసినప్పుడే అల్లా మనకి హిదాయత్ అన్నది ఇస్తాడు. లేదు ఎప్పుడో మారుతాంలే మారుతాంలే అని మనం కూర్చుంటే అల్లా ఎప్పటికీ హిదాయత్ చూపించాడండి. ఫస్ట్ మనలో చేంజ్ వచ్చి మనం ఆ మార్పు వైపుకు అడుగులు వెయ్యాలి. నీదేదో నువ్వు ఫాలో అయిపో, వాళ్ళదేదో వాళ్ళని ఫాలో అయిపో, నువ్వు ఎందుకు నువ్వు అందరికీ అలా చెప్తూ ఉంటావు అని చెప్పేసి కూడా నన్ను చాలామంది అంటారు. కానీ ఒక్క విషయం, వాళ్ళు షిరిక్ చేస్తూ బిద్దాత్ చేస్తూ కూడా అంత పొగరుగా అంత గట్టిగా ఏంటి మేము చేస్తాము అని అన్నప్పుడు నేను రైట్ వేలో ఉన్నాను, నేను నిజమైన దారిలో ఉన్నాను, మరి నేను కూడా అంతే గట్టిగా చెప్పాలి కదా నేను ఉన్న దాంట్లో. అలాగే ఇంకో విషయం ఏంటంటే అల్లా సుబానవతాల ఖురాన్లో చెప్తున్నాడండి, నేను మిమ్మల్ని బెస్ట్ ఉమ్మత్గా చేసి పంపించాను, మీరు చెడుని ఆపుతారు, మంచిని చెయ్యమని ప్రోత్సహిస్తారు అని చెప్పేసి. సో ఆ ఉమ్మతిగా ఇది నా బాధ్యత. ఒక చెడు జరుగుతున్నప్పుడు ఆ చెడుని ఆపాలి దీనిలో, అలాగే ఒక మంచి ఏదైతే ఉందో దాన్ని చెయ్యమని చెప్పేసి ఎంకరేజ్ చేయాలి. సో నేను అల్లా యొక్క కలాంని అందరికీ చేరవేయాలి అని అనుకుంటున్నాను. అది ఏదైతే నిజమైన కలాం ఉందో అది ఇప్పుడు మన సొసైటీలో ఉన్నది నైంటీ పర్సెంట్ మన వాళ్ళు ఫాలో అయ్యేదంతా రాంగ్ అండి. సో ఈ పుష్పవతి ఫంక్షన్లు, ఈ ఓణీల ఫంక్షన్లు, అలాగే సుంతి ఫంక్షన్లు చేయడం మానేసుకోండి. అసలు ఇలాంటివి ఇస్లాంలో లేదు. మీరు ఒక ఇస్లాంని ఒక రాంగ్ ఎగ్జాంపుల్గా చూపిస్తున్నారండి. ప్లీజ్ మారండి, ఖురాన్ హదీస్ని చదవండి. ఇలాంటి ఫంక్షన్స్లో ఖర్చు చేసే డబ్బుకి బదులుగా ఆ డబ్బు ఏదైనా బీదమ్మాయి పెళ్ళికి కానివ్వండి, ఎవరైనా అవసరమైన వాళ్ళు చదువుకోవడానికి కానివ్వండి ఖర్చు చేయండి. మన వాళ్ళకి అల్లా సదకా చేయమని చెప్పేసి ఎంత చెప్తున్నాడు. సదకా చేస్తే చాలా లాభాలు ఉన్నాయి. కానీ ఆ సదకా చేయడానికి మన వాళ్ళకి మనసు ఒప్పదులే, కానీ వాళ్ళ మీద వాళ్ళు లక్షలకు లక్షలు ఇలాంటి వేస్ట్ పనులకి, దీనివల్ల ఏం పుణ్యం ఉండదు, లాభం ఉండదు, ఇలాంటి పనులకైతే బాగా ఖర్చు చేస్తారు. అల్లాహ్ సుబానోతాలా హిదాయత్ ఇచ్చినప్పుడు మేము మారుతాము, మేము వినము అని కాదు. ఒక్కసారి ఆలోచించండి, మనం కరెక్ట్గా ఖురాన్ మరియు హదీస్ దారిలో నడిచామంటే ఎవరు మనల్ని ఒక పాయింట్ అవుట్ చేయలేరండి. మనం చేస్తున్నంతా చాలా తప్పులు ఉన్నాయి ఇప్పుడు మనం ఫాలో అవుతున్న దాంట్లో. అసలు అది నిజమైన ఇస్లాం కాదు. మారండి. ఇప్పుడైనా చాలామంది ఇస్లాం గురించి చదువుతున్నారు, ఫోన్లు వచ్చాయి, మనకి ఏ లాంగ్వేజ్లో కావాలంటే ఆ లాంగ్వేజ్లో ఖురాన్ తర్జుమా దొరుకుతుంది, హదీసులు ఈజీగా దొరుకుతున్నాయి. వాటిని చదివి అర్థం చేసుకొని ఆ దారిలో నడవండి. అల్లాహ్ సుబానోతాలా మన అందరికీ హిదాయత్ ఇవ్వాలండి. అలాగే నా ఈ వీడియోని షేర్ చేయండి. అండ్ నా వీడియోస్కి వ్యూస్ తగ్గుతున్నాయి, ప్లీజ్ షేర్, లైక్, కామెంట్ చేసి అసలు నా వీడియో ఎలా ఉందో కూడా చెప్పండి. అలాగే ఇంకా ఏ టాపిక్ మీద మీకు వీడియోస్ కావాలో కూడా నాకు తెలియచేయండి. ఎంతోమంది డ్యాన్స్ చేసే వీడియోస్ రీల్స్ చేస్తున్నప్పుడు వాళ్ళనైతే మన ముస్లిమ్సే చాలామంది చూస్తున్నారండి. మరి ఒక ఇస్లామిక్ వీడియో చేస్తున్నప్పుడు మమ్మల్ని సపోర్ట్ చేయడానికి మీకు ఏమైందండి? ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలా సపోర్ట్ చేయడం కూడా మీకు ఒక సదకా జరియానే అవుతుంది. దీనివల్ల కూడా మీకు అల్లాహ్ సుబానోతాలా మీకు మేలు చేస్తాడు, పుణ్యాన్ని కూడా ఇస్తారు. ఈ వీడియోస్ని షేర్ చేస్తే తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారు కాబట్టి సో ప్లీజ్ షేర్ చేయండి, కమెంట్ చేయండి, లైక్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.